అన్నమయ్య కీర్తన. హరి అవతారమే ఆ తండితడు, హరి అవతారమే ఆ తండితడు, పరము సంకీర్తన ఫలములో నిలిపి, పరము సంకీర్తన ఫలములో నిలిపే హరి అవతారమే ఆ తండితడు, పరము సంకీర్తన ఫలములో నిలిపే హరి అవతారమే ఆ తండితడు, పరము సంకీర్తన ఫలములో నిలిపే. ఉన్నాడు వైకుంఠమున ఉన్నాడు ఆచార్యునొద్ద, ఉన్నాడు వైకుంఠమున ఉన్నాడు ఆచార్యునొద్ద, ఉన్నతోన్నత మహిమ అన్నమయ్య, ఉన్నతోన్నత మహిమ అన్నమయ్య. ఉన్నవి సంకీర్తనలు ఒట్టుక లోకములందు, ఉన్నవి సంకీర్తనలు ఒట్టుక లోకములందు, పన్నిన నారదాదులు పై పై పాడగాను, పన్నిన నారదాదులు పై పై పాడగాను, ఉన్నవి సంకీర్తనలు ఒట్టుక లోకములందు, పన్నిన నారదాదులు పై పై పాడగాను, హరి అవతారమే ఆ తండ్రితడు, హరి అవతారమే ఆ తండ్రితడు, పరము సంకీర్తన ఫలములో నిలిపే. శ్రీ వెంకటాద్రి మీద శ్రీ వెంకటాద్రి మీద శ్రీపతి కొలువునందు ఆవహించే తాళ్ళపాక అన్నమయ్య. శ్రీ వెంకటాద్రి మీద శ్రీపతి కొలువునందు ఆవహించే తాళ్ళపాక అన్నమయ్య. దేవతలు మునులును దేవుండని జయవెట్ట, దేవతలు మునులును దేవుండని జయవెట్ట, కోవిదుడై తిరుగాడి కోనేటి దండను. దేవతలు మునులును దేవుండని జయవెట్ట, కోవిదుడై తిరుగాడి కోనేటి దండను. హరి అవతారమే ఆ తండితడు, హరి అవతారమే ఆ తండితడు, పరము సంకీర్తన ఫలములో నిలిపే, పరము సంకీర్తన ఫలములో నిలిపే. ఉన్నాడు వైకుంఠమున ఉన్నాడు ఆచార్యునొద్ద, ఉన్నతోన్నత మహిమ అన్నమయ్య.
హరి అవతారమే ఆ తండ్రితడు. పరమ సం పరము సంకీర్తన ఫలములో నిలిపే. ఉన్నవి సంకీర్తనలు ఒట్టుక లోకములందు పన్నిన నారదాదులు పై పై పాడగాను, పన్నిన నారదాదులు పై పై పాడగాను. హరి అవతారమే ఆ తండ్రితడు పరము సంకీర్తన ఫలములో నిలిపే. శ్రీ వెంకటాద్రి మీద శ్రీపతి కొలువునందు ఆవహించే తాళ్ళపాక అన్నమయ్య. శ్రీ వెంకటాద్రి మీద శ్రీపతి కొలువునందు ఆవహించే తాళ్ళపాక అన్నమయ్య. హరి అవతారమే ఆ తండ్రితడు పరము సంకీర్తన ఫలములో నిలిపే. హరి అవతారమే ఆ తండ్రితడు పరము సంకీర్తన ఫలములో నిలిపే.